అందరికీ నమస్కారం. ఈరోజు సంక్రాంతి పర్వదినం అయినప్పటికీ కూడా ఉదయం టీవీలలో చూసాం, అక్కడక్కడ ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళ వాళ్ళ ఊర్లకి రావడం, ఈ సంక్రాంతి, భోగి, కనుమ ఇవన్నిటిని ఆ సాంప్రదాయాలు వాళ్ళు చెప్తున్నారు టీవీలో కూడా. ఈ విధంగా మా పిల్లలకి మన తెలుగు సాంప్రదాయాలు ఇవన్నీ ఇలువలు సంస్కృతులు తెలియజేయాలని మేము రావడం జరిగిందని చెప్తున్నారు. వాళ్ళ సంతోషం కలిగింది. అది వాళ్ళందరికీ అభినందనలు, స్వాగతిస్తున్నాము. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే సంక్రాంతి అంటే కోడి పందాలు, ఈ ఎద్దుల పందాలు, పొట్టేళ్ళు, పచ్చని పొలాలు, పైర్లు, వీటికి అనుసంధానం అయింది. దాంట్లో ఒక గుండిక ఇలాంటిది, హార్ట్ లాంటిదే ఈ రైతులు బంధం అనేది. అందువల్ల మేము ఇటు తిరిగి పొలాల్లోనే ఉన్నాం కాబట్టి మాకు ఇదే సంక్రాంతి. ఏంటంటే ఈ రోజు కూడా కలుపు తీయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా వచ్చి పండగ అయినా కూడా తీస్తున్నారు. ఇక ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే హర్ష ఒంగోలుకి పని మీద పోయాడు. ఇది హర్ష టీము కాబట్టి ఆయన ఉండే లేకపోయినా కూడా పనులు సాగుతూ ఉంటాయి. ఇది పరిస్థితి. ఇంకో సంగతి ఏంటంటే ఈ 4 రకాల వరి రకాలని మనం వేయడం జరిగింది. అప్పుడప్పుడు హర్ష ఫోన్లలో మాట్లాడేటప్పుడు నేను చాలాసార్లు చూసేవాడిని. చాలా మంది రైతు సోదరులు విత్తనాలు కావాలని అడుగుతూ ఉన్నారు. అందువల్ల విత్తనాలు కూడా తయారు చేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నాము. రేపు 2025 మార్చి ఏప్రిల్లో కూడా ఆ సీడ్ విత్తనాలు సీడ్ కూడా హర్ష సీడ్స్ అని విత్తనాలు కూడా డెవలప్ చేసి చాలా మంది రైతు సోదరులు అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు కూడా ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ హర్షత్ టీం ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా వేటా రైస్ వినియోగదారులు అందరికీ, అదేవిధంగా సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ చూస్తున్న వాట్సాపు, ఈ యూట్యూబు, ఫేస్బుక్ వాళ్ళందరూ వీక్షకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ 2025 ఈ రాబోయే సంవత్సరాలలో ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ కుటుంబాలలో వాళ్ళ వృత్తులలో ఉంటారు. వృత్తిరీత్యా రకరకాలుగా వాళ్ళ అన్ని వృత్తులలో మంచి విజయాలతో మంచి ఆరోగ్యాలతో బాగా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు.